Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూనే మీరు ప్యాక్ చేసి డబ్బులు సంపాదించే ఒక జాబ్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ప్యాకింగ్ డిపార్ట్మెంట్ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ జాబ్కి మీరు ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా అప్లై చేయొచ్చు. ఈ జాబ్లో వస్తువులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ ప్యాకింగ్ జాబ్స్ అయితే ఉంటాయి. ఈ కంపెనీలో అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉంది. కేవలం ప్యాకింగ్ చేస్తూ 13,000 వరకు సంపాదించవచ్చు. రోజుకు 2 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. ఈ జాబ్ పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా చేయొచ్చు. ఫుల్ టైం చేస్తే మనకు కొంచెం మనీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. జాబ్ లొకేషన్స్ చూసుకుంటే ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా మీరు అప్లై చేయొచ్చు. కంపెనీ వాళ్ళు వస్తువులు మనకు ఇంటికి పంపిస్తారు. అవి మనం నీట్గా ప్యాక్ చేసి ప్రతి వారం వాళ్లకు పంపించాల్సి ఉంటుంది. వారానికి ఒకసారి శాలరీ తీసుకునే ఆప్షన్ కూడా మీకు అందుబాటులో ఉంది. ఈ కంపెనీ అయితే ప్రైవేట్ కంపెనీ. ఈ job work from home job. మెయిన్గా మనం చేసే ప్యాకింగ్ వర్క్ ఉంటుంది కదా, క్వాలిటీగా బాగా ఉండాలి. దానికి తగ్గట్టుగా ప్యాక్ చేయాలి. క్వాంటిటీ తక్కువ ఎక్కువ వేయకూడదు. ఈ జాబ్ చేయాలంటే మీ వయసు 18 నుంచి 45 సంవత్సరాల మధ్యలో ఉంటే ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మినిమం 8వ తరగతి పాస్ అయి ఉండాలి. తర్వాత 10th, inter, graduation వాళ్ళు కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. ముందుగా ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. తర్వాత మనకి పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. శాలరీ అయితే 13,000 రూపాయలు ఇస్తారు నెలకు. ఎవరికి కూడా అప్లికేషన్ ఫీ అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. ఇంకెందుకు లేట్, తొందరగా అప్లై చేసుకుని డబ్బులు సంపాదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.